హలో అండి, నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో K F C style crispy chicken leg pieces ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా దీనికోసం చికెన్ లెగ్ పీసెస్ని ఈ విధంగా కట్ చేయించుకుని శుభ్రంగా వాష్ చేసుకుని ఈ విధంగా నాట్లు పెట్టుకుని ఉంచుకోండి. ఇప్పుడు ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల వెనిగర్, ఒక టీ స్పూన్ సోయా సాస్ వేసుకుని కొద్దిగా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, half teaspoon garlic powder, half teaspoon ginger powder. Ginger powder, garlic powder లేకపోతే దాని ప్లేస్లో మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా యూస్ చేసుకోవచ్చు. అలానే హాఫ్ టీ స్పూన్ కారం కూడా వేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా మంచిగా మసాజ్ చేస్తూ చికెన్ పీసెస్కి మసాలా అంతా పట్టే విధంగా కలుపుకొని మ్యారినేట్ చేసుకుని ఒక అరగంట పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కోటింగ్ కోసం ఒక ప్లేట్ తీసుకుని అందులో ఒక కప్పు మైదా, ఒక కప్పు కార్న్ఫ్లోర్, కొద్దిగా ఒరిగానో, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టీ స్పూన్ సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ జింజర్ పౌడర్, ఒక టీ స్పూన్ గార్లిక్ పౌడర్, ఒక టీ స్పూన్ కారం కూడా వేసుకొని ఇవంతా కూడా బాగా కలిసే విధంగా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని తీసుకుని పిండిలో ఈ విధంగా డిప్ చేయండి. పిండి అంతా కూడా బాగా పట్టేలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ప్రెస్ చేస్తూ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒకసారి దులుపుకొని ఎక్స్ట్రా పిండి అనేది పోతుంది ఈ విధంగా దులపడం వల్ల. ఇప్పుడు బాగా చల్లగా ఉన్న వాటర్లో ఒక ఫైవ్ సెకండ్స్ పాటు డిప్ చేసి వెంటనే పిండితోటి సెకండ్ కోటింగ్ అనేది ఇవ్వడం వల్ల లేయర్స్ లేయర్స్గా క్రిస్పీగా ఫామ్ అవుతుంది. ఇలా చేసుకున్న లెగ్ పీసెస్ని వెంటనే ఆయిల్లో డీప్ ఫ్రై చేసేయాలి. ఎక్కువసేపు ఉంచితే తడి తడిగా ఫామ్ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న లెగ్ పీసెస్ని రెండు లేదా మూడు చొప్పున వేసుకుని లో ఫ్లేమ్లోనే బాగా ఫ్రై అవనివ్వండి. హై ఫ్లేమ్ పెడితే లోపల చికెన్ అనేది సరిగ్గా కుక్ అవ్వదండి, బయట కలర్ వచ్చేస్తుంది. కానీ టూ సైడ్స్ కూడా తిప్పుకుంటూ ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఆయిల్లోంచి తీసుకుని ఒక టిష్యూ ఉన్న పేపర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని టొమాటో కెచప్ అండ్ మయోనీస్తో సర్వ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. సేమ్ మనకి బయట కొన్న టేస్టే వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.